మెదక్ జిల్లా కొల్చారం మండల వ్యాప్తంగా కొంగోడు, జలాల్పూర్, పోతిరెడ్డిపల్లి, అంసాన్పల్లి, కొల్చారం, పోతంశెట్టిపల్లి, కిష్టాపూర్, రాంపూర్ గ్రామాలలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామరెడ్డికి మద్దతుగా మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి సోమవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మొదటగా కొంగోడు గ్రామంలోని ఎన్ఆర్ఈజీఎస్ పనులు చేస్తున్న ప్రజల దగ్గర నుండి ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజల నుండి టీఆర్ఎస్ పార్టీకి విశేష స్పందన లభిస్తుందని, ఎక్కడికక్కడ ప్రజలు కాంగ్రెస్ ను ఎండగడుతూ బీఆర్ఎస్ కు మద్దతు పలుకుతున్నారన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కరెంటు కష్టాలు, నీటి కటకటలు మొదలయ్యాయన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారెంటీలలో ఉచిత బస్సు ప్రయాణం ఒకటి కల్పించి అన్ని నెరవేర్చమని చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఏది, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఏది, రైతు భరోసా ఏది, క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఏది, ఇరవై నాలుగు గంటల కరెంటు ఎక్కడుంటుంది, యువ వికాసం కింద ఐదు లక్షల రూపాయల గ్యారెంటీ కార్డు ఏది, నిరుద్యోగ భృతి ఏది అంటూ కాంగ్రెస్ కు సూటిగా పలు ప్రశ్నలు సంధించారు. ఆడపిల్ల పెళ్లిళ్లకు తులం బంగారం కాదు కదా, కనీసం కేసీఆర్ ఇచ్చిన లక్ష రూపాయలు కూడా దిక్కులేదన్నారు. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి వాయిదాలు వేస్తూ వచ్చి ఇప్పుడేమో ఆగస్టు పదిహేను అంటున్నారని ఎద్దేవా చేశారు. పార్టీలు మారిన నాయకులు ఎవరి పనులు వారు చేసుకుంటే అందరికీ మంచిదని, తాము పార్టీలు మారి బీఆర్ఎస్ లో కొనసాగుతున్న కార్యకర్తలను బెదిరింపుకు గురి చేయడం మానుకోవాలని, మీరు చేయగలిగింది మేము చేస్తామని హెచ్చరించారు. అటు మతతత్వ పార్టీ అయిన బీజేపీ పాలనలోనే ప్రజలపై జీఎస్టీ, నిత్యావసర సరుకుల ధరల భారం ఎక్కువైందన్నారు. బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామరెడ్డి మంచి వ్యక్తి అని, కలెక్టర్గా పనిచేసిన అనుభవజ్ఞుడని, ప్రజాసేవపై ఆసక్తి ఉన్నవాడన్నారు. వంద కోట్లతో సొంతంగా ట్రస్ట్ ఏర్పాటు చేసి నిరుద్యోగులకు పోటీ పరీక్షలకు సంబంధించి కోచింగ్లు ఏర్పాటు చేయడం, స్టడీ మెటీరియల్ అందించడం, జాబ్ మేళాలు నిర్వహించి ఉపాధి అవకాశాలు కల్పిస్తానన్నాడన్నారు. ఉచిత ఫంక్షన్ హాలు, పది లక్షల రూపాయల లైఫ్ ఇన్సూరెన్స్ స్కీమ్ సదుపాయాలు కల్పిస్తానన్నాడు. ప్రజలు సావధానంగా ఆలోచించి బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Z P T C Meghamala Santosh Kumar, M P P Manjula Kashinath, B R S మండల అధ్యక్షుడు గౌరీశంకర్ గుప్తా, యువత విభాగం మండల అధ్యక్షుడు సంతోష్ రావు, టీఆర్ఎస్ నాయకులు నరేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, అరిగే రమేష్ కుమార్, ఇంద్రసేనారెడ్డి, చిట్యాల యాదయ్య, కొమ్ముల యాదగౌడ్, కరెంట్ రాజగౌడ్, వేమారెడ్డి, ముత్యం ప్రవీణ్ కుమార్, ఎండుగుల కృష్ణ, దుర్గాప్రసాద్ గౌడ్, చిన్నరాములు, గౌరీశంకర్, పులబోయిన మలేష్, తుక్కపూర్ why Anjaneyulu, Soma Narasimhulu, ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వరకు తిరగడం జరిగింది. సాయంత్రం వరకు కూడా మరి అన్ని గ్రామాలు కూడా ఇటు సైడ్ పక్కకు ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా తిరిగి మా క్యాండిడేట్ విజయం కోసం కృషి చేయడం జరుగుతుంది. నాతో పాటు స్థానికంగా ఉన్నటువంటి party president, M P P, Z P T C, senior నాయకులు, యువకులు అందరూ కూడా, సర్పంచ్లు, ఎంపీటీసీలు అందరూ కూడా పాల్పంచుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే గ్రామాలకు వెళ్ళినప్పుడు మాకు ప్రజల నుంచి అన్యూన్యమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ ఐదు నెలల కాలంలో కరెంటు కష్టాలన్నీ కూడా మొదలైనాయని, అదేవిధంగా తాగునీటి కటకట ఏర్పడ్డదని, వాళ్ళు ఇస్తామన్నటువంటి హామీలు ఏవైతే వాళ్ళు సమయం టైం బాండ్ పెట్టినటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహించలేక ప్రజలు ఇబ్బంది పాలవుతున్నారని చెప్పేసి మరీ ముఖ్యంగా రైతుల్లో తీవ్ర వ్యతిరేకత.